You've been shattered, you've been broken down. Heart is beating, still won't make a sound. It feels like an angel straight from heaven, just like my lucky number 7. You're my shooting star. We're running round in circles. Love feels so invincible. Feel you when there's no one around. Your beauty's so amazing. I will.
Hi friends, welcome to Pet Lovers 07. Friends, ఈరోజు ఈ మెయిల్ పేరు చనిపోయింది ఫ్రెండ్స్. ఈ మెయిల్కి వేరే ఇంకొక పేరు ఒకటి ఉంటే అది సెట్ చేద్దాం అనుకుంటున్నా. ఫీమేల్, ఆ ఫీమేల్ ఈ మెయిల్ని ఒక జత చేద్దాం అనుకుంటున్నా. దీన్ని పేరు వచ్చేసి ఫ్యాన్సీ ఐటము. ఈ సిరాజీ ఫ్రెండ్స్, దీన్ని సిరాజీ బ్రీడ్, ఇది బ్రీడ్ సిరాజీ అంటారు. దీనికి ఫీమేల్ పేరు చేద్దాం అనుకుంటున్నా. ఆ ఫీమేల్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫీమేల్ని ఆ మేల్కి పేరు చేద్దాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి సాదాలో కొంచెం బెస్ట్ బ్రీడ్ చెప్పుకోవచ్చు. దీనికి ఈ ఫీమేల్ని ఆ మేల్కి పేరు చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వీడియో మీకు చూపిస్తాం ఎలా పేరు చేయాలి ఏందనేది.
You've been shattered, you've been broken.
మేలు ఫీమేల్ అయితేనే అవి ఒకదానికొకటి పొడుచుకోకుండా కామ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సిరాజీ వచ్చేసి మేలు, ఈ వైట్ బ్లాక్ చుక్కలు వచ్చేసి ఫీమేల్ ఫ్రెండ్స్. ఈ పేరు చేస్తున్నాము. ఈ బ్రీడింగ్ అప్డేట్ అది మీకు ఇంకొక వీడియోలో నేను మీతోటి షేర్ చేసుకుంటాను guys. Please subscribe and support, like me and share me friends.
Part కోసం వెయిట్ చేయండి.